BRS working president KTR ACB విచారణ ముగిసింది. దాదాపు 7 గంటల పాటు ఏసీబీ అధికారులు కేటీఆర్ను విచారించారు. అసలు ఫార్ములా ఈ రేస్ ఎందుకు నిర్వహించాలనుకున్నారు, Hyderabad లోనే ఎందుకు నిర్వహించాలనుకున్నారు, అది కూడా Hyderabad సిటీలోనే మీరు ఎందుకు నిర్వహించాలనుకున్నారని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు కేటీఆర్ను ప్రశ్నించినట్లయితే తెలుస్తుంది. అలాగే ఈ కంపెనీ క్విడ్ ప్రోకో కంపెనీకి సంబంధించి కూడా మీకు ఎలా తెలుసు, అసలు 55 కోట్లు ఎందుకు అలా పంపించారని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు అడిగినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ విచారణకు కేటీఆర్తో పాటు లాయర్ రామచంద్రరావు వెళ్ళారు. అయితే రామచంద్రరావు లైబ్రరీ రూమ్లో కూర్చోగా కేటీఆర్ను అధికారులు మరో రూమ్లో ప్రశ్నించారు. అయితే ప్రశ్నిస్తున్నదాన్ని లాయర్ అద్దాల నుంచి, అంటే ముందు గ్లాసెస్ ఉన్నాయి, గ్లాస్ నుంచి కేటీఆర్ను అధికారులు ఎలా ప్రశ్నిస్తున్నారని చెప్పేసి అయితే లాయర్ రామచంద్రరావు పరిశీలించారు. మనం చూసుకున్నట్లయితే ఫార్ములా ఈ రేస్ కారుకు సంబంధించి కూడా ఏసీబీ కేసు నమోదు చేయగా దీని తర్వాత ఈడీ కూడా కేసు నమోదు చేసింది. ఈ కేసులో మనీ లాండరింగ్ ఉందని చెప్పేసి అయితే ఈడీ కేసు నమోదు చేసింది. ఈడీ కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్, అప్పుడు HMDA chief engineer BL Reddy కూడా ఈడీ నోటీసులు ఇచ్చింది. అయితే ఈడీ నోటీసులకు వీరు తమకు సమయం కావాలని చెప్పేసి ఈడీని కోరడంతో ఈడీ వీరికి సమయం ఇచ్చింది. ఇక తాజాగా అయితే ఏసీబీ విచారణ కొద్ది రోజుల క్రితం, అంటే 2 రోజుల క్రితం కేటీఆర్ ఏసీబీ విచారణకు వచ్చారు. అప్పుడు లాయర్ని అనుమతించకపోవడంతో కేటీఆర్కు హైకోర్టుకు వెళ్ళగా లాయర్ వెళ్ళొచ్చు కానీ లైబ్రరీలో కూర్చొని మాత్రమే చూడాలని చెప్పేసి కోర్టు ఆదేశించడం అయితే ఈరోజు ఆ లాయర్ రామచంద్రరావుతో వెళ్ళిన కేటీఆర్ అయితే రామచంద్రరావు లైబ్రరీ రూమ్లో కూర్చోగా కేటీఆర్ని అయితే అధికారులు ప్రశ్నించారు. దాదాపు 7 గంటల పాటు ప్రశ్నించగా ఇందులో హాఫ్ అన్ అవర్ బ్రేక్ కూడా ఉంది. బ్రేక్ తర్వాత మళ్ళీ కేటీఆర్ ప్రశ్నించారు. మరోసారి కూడా ఈ కేసు విచారణకు సంబంధించి హాజరు కావాల్సి ఉంటుందని కేటీఆర్తో అధికారులు చెప్పినట్లయితే మనకు తెలుస్తుంది.